హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Manisha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేను ఒక షార్ట్ చూసానండి, భాగ్యవంతుడు అనే ఛానల్ వాళ్ళది. వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పటి వరకు మీరు చేసిన ఏవైతే వాళ్ళు చేసిన షార్ట్స్కి రిమిక్స్ చేసిన వాళ్ళు ఉంటారో, remix, green screen, cut off, ఎవరైనా ఏదైనా కట్ వీడియో చేసి ఉంటారో, సో వాళ్ళందరూ మా మా మేము చేసినవి తీసేసేయండి, ఎందుకంటే మేము కాపీరైట్ స్ట్రైక్ చేస్తున్నామండి, మాది మానిటైజేషన్ కాలేదని పెట్టారు. సో నేనైతే ఒకసారిగా షాక్ అయిపోయాను అన్నమాట. ఏంటంటే అంటే అలా చాలామంది చేసి ఉంటారు. అసలు వాళ్ళ స్లాంగ్, ఆ తెలంగాణ స్లాంగ్ పట్టుకొని చాలా బాగా కంటెంట్ వాళ్ళు క్రియేట్ చేసుకొని చేస్తున్నారు. సో చాలా జనాలు చేసి ఉంటారు కాబట్టి, అంటే అందులో నేను కూడా ఒకదాన్ని, సో చేసి ఉంటారు కాబట్టి ఒక ఫీల్ అనిపించిందండి, అబ్బా కాపీరైట్ స్ట్రైక్ చేస్తే ఎలా, మేబీ ఒక త్రీ ఫోర్ షార్ట్స్ ఉన్నాయనుకోండి, మనం బై ఛాన్స్ అక్కడే వదిలేసాము, వ్యూస్ వచ్చినాయి అని అనిపించి ఉంచుకున్నాం అనుకోండి. సో ఫైవ్ సిక్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుంది, ఆ ఛానల్ని తీసేస్తుంది. సో ఛానల్ తీసేస్తే ఎవరికి నష్టం? ఎవరైతే చేశారో రిమిక్స్ వాళ్ళకే నష్టం కదా. సో వాళ్ళు సో అలా కాపీరైట్ స్ట్రైక్ అయితే చెప్పాను కదండి, ఎవరైతే షార్ట్స్ అలా డిలీట్ చే అంటే షార్ట్స్ అలా డిలీట్ చేయకుండా ఉంటున్నారో, సో ఉంటారో ఏ ఏం కాదులే వాళ్ళు కాపీరైట్ స్ట్రైక్ వస్తుందా అని అనిపి అనిపిస్తే మాత్రం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా అని ఒక ఫీలింగ్ అండి. అలా అని మీకు నేను సపోర్ట్ చేయట్లేదని కాదండి. భాగ్యవంత్ అంటే భాగ్యవంతుడు అనే ఛానల్ వాళ్ళు చాలా క్రియేట్ చేస్తున్నారు, చాలా కంటెంట్ ఉంది వాళ్ళ దాంట్లో. సో వాళ్ళకి మానిటైజేషన్కి కొంచెం టైం పడుతుంది కావచ్చు. నిజంగానే చాలామంది కమెంట్ చేస్తున్నారు కదా, మీరు కొంచెం వెయిట్ చేయాల్సిందే, లేకపోతే కాపీరైట్ క్లెయిమ్ తీసుకోండి అని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసి ఉంటారు కాబట్టి, వాళ్ళు సఫర్ అవుతారు కాబట్టి మీకు అలా చెప్పారు. నాకేంటంటే అనిపించింది, అంటే నాకు అనిపించింది చెప్పాలని ఈ వీడియో చేశాను అన్నమాట. అవును, మీ దాంట్లో కూడా మీరు అనే మాటలో కూడా ఒక అంటే నిజాయితీగా ఉందండి. ఏంటంటే మేము చేసాము, మా కష్టానికి మాకు ఫలితం లేదు, వేరే వాళ్ళకి ఫలితం వస్తుందని మీకు ఒకలా అనిపిస్తుందండి. సో అది మీ మీ వేలో మీ సిచ్యువేషన్లో మీరు చాలా కరెక్ట్గా ఉన్నారు. ఎదుటి వాళ్ళ సిచ్యువేషన్లో కూడా వాళ్ళు కూడా కరెక్ట్ అని వాళ్ళు అనుకుంటారు. ఎవరినైనా మనం వ్యతిరేకించలేము, ఎవరి ఆవేదన వారిది అన్నమాట. అయినా కూడా నేను అంటే చాలా ఫీ అంటే చాలా కొన్ అంటే ఫీల్ అయ్యాను అన్నమాట. అవును, మీకు రావాల్సింది ఉన్నా కూడా మీకు ఎందుకు వ్యూస్ రాలేవో అని అలా అనిపించింది నాకు. బట్ మీరైతే చాలా బెస్ట్ ట్రై చేశారండి. అంటే చాలా అంటే చాలా బెస్ట్ బెస్ట్ ట్రై చేశారు. నాకు చాలా నచ్చవి ఫన్నీ థింగ్స్ మీ కన్వర్సేషన్ హస్బెండ్ అండ్ వైఫ్ది. సో నేనైతే డెఫినెట్గా సపోర్ట్ చేస్తాను. బట్ ఏంటంటే నాకు ఒక్కటే అంటే బాధగా అనిపించింది అంటే కాపీరైట్ స్ట్రైక్ అనేది, అంతేనండి. బట్ మీకు నచ్చింది, అది మీ కంటెంట్, అది మీ ఛానల్, మీరు ఏమన్నా చేసుకోవచ్చు, దానికి ఇంకోళ్ళు వ్యతిరేకించనండి.
ఇంకోటి ఏంటంటే మీరు మీరు చేసిన షార్ట్స్కి అంటే మీరు content own create own creation కాబట్టి మీ కంటెంట్కు రాని వ్యూస్ ఎవరికో వస్తుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. అంతెందుకు, మనం నార్మల్గా చిన్న చిన్న సిల్లి సిల్లి థింగ్స్కి ఒక్కోసారి ఫీల్ అయిపోతుంటాం కదా. సో ఇదంటే అంత సిల్లి అంటే అంటే మనకు అనిపిస్తుంది కదా, మన ఛానల్కి రావట్లేదు, మనకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, మనం చేసిన కంటెంట్కి ఎవరో చేస్తే వా రిమిక్స్ చేసిన వాళ్ళకి ఎలా వ్యూస్ వస్తున్నాయని నేను కూడా చాలా వరకు చూసానండి. బట్ అది అది ఎలానో నాకు కూడా తెలియదు అసలు. నేను కూడా ఫస్ట్ టైం అయితే షాక్ అయిపోయానండి, షాక్ అయిపోయాను. బట్ ఎనీవేనండి, మీ ట్రై మీరు చాలా బాగా చేశారు. మీకు నచ్చింది మీరు చేయండి. అవును, మీ చెప్పాను కదా, మీ ఆవేదనలో మీరు ఆలోచనలు కూడా ఆలోచిస్తారని. బట్ అయినా కూడా మీరు ఇన్ఫామ్ చేశారు జనాలకి ఏంటంటే షార్ట్స్ వీడియోస్ చేసుకో షార్ట్స్ అంటే డిలీట్ చేసుకోమని. ఎంత ఆవేదనలో ఉంటే ఈ డిసిజన్ తీసుకుంటారో నాకు అర్థమైందండి. సో అంతేనండి. అండ్.